Aditya Degree Colleges, leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
Breaking news అందుతోంది. జగిత్యాల జిల్లా వెల్గటూరులో దారుణ హత్య జరిగింది. పట్టపగలే కత్తులతో యువకుడిపై దాడి చేసి చంపేశారు. ప్రేమ వ్యవహారమే హత్యకు కారణంగా తెలుస్తోంది. హత్య చేసింది ప్రేమించిన యువతి తండ్రి కుటుంబ సభ్యులు. ఇంటికి వెళ్లి గొడవ చేయడంతో హత్య చేసినట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా ఇరు కుటుంబాల మధ్య గొడవలున్నాయి. పరస్పర కేసులు కూడా నమోదయ్యాయి. మృతుడు వెల్గటూరు మండలం కిషన్ రావుపేటకు చెందిన మల్లేష్గా గుర్తించారు. జగిత్యాల జిల్లాలో దారుణ హత్యకు సంబంధించిన వార్త మీరు చూస్తున్నారు. వెల్గటూరులో పట్టపగలే యువకుణ్ణి కత్తులతో పొడిచి చంపేశారు. వెల్గటూరు మండలం కిషన్ రావుపేటకు చెందిన మల్లేష్ అదే గ్రామానికి చెందిన వారు చాలా దారుణంగా చంపేశారు. ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు కారణంగా తెలుస్తుంది. మల్లేష్ గత కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన యువతిని ప్రేమిస్తున్నాడు. యువతి కుటుంబ సభ్యులు, మల్లేష్ కుటుంబ సభ్యుల మధ్య గతంలో కూడా చాలా సందర్భాల్లో గొడవలు జరిగాయి. పరస్పరం కేసులు పెట్టుకున్నారు. యువతి తండ్రి రాజిరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. అటు యువకుడు ఒకసారి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. మల్లేష్ తీరులో మార్పు రాకపోవడంతో కుటుంబ సభ్యులు విసిగి వేసారిపోయినట్టుగా తెలుస్తోంది. ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసి గురువారం ఇంటికెళ్లి మల్లేష్ గొడవ చేశాడు. ఈ విషయం యువతి తండ్రికి తెలియగా వెంటనే వచ్చి మరో ఇద్దరితో కలిసి వెల్గటూరు పెద్దవాగు వంతెన సమీపంలో దాడికి పాల్పడ్డారు. అనంతరం కోటిలింగాల రహదారిని ఆనుకుని ఉన్న పాత వైన్స్ వెనకాలకు తీసుకెళ్లి కత్తితో దారుణంగా నరికి చంపేశారు. మృతుడి తల్లిదండ్రులకు నలుగురు కూతుళ్లు కాగా మల్లేష్ ఒక్కగానొక్క కుమారుడు. దీంతో వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రేమ వ్యవహారం దేనికి కారణంగా తెలుస్తోంది. ఈ రెండు కుటుంబాలకు మధ్య గత కొన్ని రోజులుగా ఇదే విధమైనటువంటి పంచాయతీ నడుస్తుంది. ఇరు కుటుంబాలు కూడా కేసులు పెట్టుకున్న పరిస్థితి ఉంది. అయితే ఆ యువతి కూడా మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఆ యువతి కూడా నా వెంట పడొద్దు, ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నావు, నీ పద్ధతి మార్చుకో అని చెప్పి ఆల్రెడీ అతనికి వార్నింగ్ ఇచ్చింది. దాంతోపాటు పోలీసు కేసు కూడా నమోదయ్యాయి. అయినప్పటికీ కూడా ఇతను తన తీరులో మార్పు లేకుండా ఉన్నాడు. ఏమాత్రం కూడా తన ప్రవర్తన మార్చుకోలేదు. ఈ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని చెప్పి తెలిసి ఇంటికొచ్చి గొడవ చేయడంతో ఈ అమ్మాయి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆగ్రహంతో రగిలిపోయి ఇద్దరు ముగ్గురు వెంట తీసుకుని వచ్చి మార్గ మధ్యలోనే అతను ఇంటి నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే మార్గ మధ్యలో చాలా దారుణంగా కత్తులతో పొడిచి చంపేశారు. అమ్మాయిని ఎందుకు ఈ విధంగా వేధిస్తావు, తనకి ఇష్టం లేదని చెప్పినా ఎందుకు వెంట పడతావు, మేము వేరే పెళ్లి సంబంధాలు చూస్తున్నాం అని గతంలో కూడా చాలా సందర్భాల్లో గొడవలు జరిగాయి.
అయితే మల్లేష్ ఎక్కడా కూడా తన ప్రవర్తన మార్చుకోలేనట్టుగా తెలుస్తోంది. మల్లేషు గతంలో కూడా చాలా సందర్భాల్లో వేధింపులకు గురి చేసినప్పుడు కేసులు పెట్టారు. ఇటు అమ్మాయి తల్లిదండ్రులు కూడా కేసు పెట్టారు. మల్లేషు ఒక సందర్భంలో జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ఇటు అమ్మాయి తండ్రి కూడా జైలుకి వెళ్ళిన పరిస్థితి ఉంది. నిన్న ఈ విధంగా అమ్మాయికి వేరే సంబంధాలు చూస్తున్నారన్న విషయం తెలుసుకుని తండ్రికి ఫోన్ చేసి దుర్భాషలాడాడు, బూతులు తిట్టాడు. ఎందుకు అమ్మాయికి వేరే సంబంధాలు చూస్తున్నావు, వేరే వాడితో ఇచ్చి పెళ్లి చేయాలని ఎందుకు చూస్తున్నారు, నేను చేసుకుంటాను మిమ్మల్ని, నేను బాగా చూసుకుంటాను, నాకివ్వండి, ఈ విధంగా మాట్లాడే పరిస్థితి. ఒకవైపు అమ్మాయికి అతనంటే ఇష్టం లేదు, తల్లిదండ్రులు కూడా అసలు ఇష్టం లేదు. ఎందుకు ఇలా వెంటపడి ఎందుకు వేధిస్తున్నావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇక పూర్తిగా విసిగిపోయి డైరెక్ట్ ఇంటికెళ్ళి మల్లేష్ గొడవ చేశాడంట. ఆ కుటుంబ సభ్యులతో వాగ్వాదానికి దిగాడు. ఈ అమ్మాయి, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు వెంటనే తండ్రికి ఫోన్ చేసి ఈ విధంగా చేశాడు మల్లేషు, ఏదో ఒకటి చేయి అని చెప్పి అంటే అప్పుడు అతను తన ఒక ముగ్గురితో కలిసి మార్గ మధ్యలోనే దారిలో వెళ్తుండగానే మాటు వేసి కాపు కాసి దారుణంగా కత్తితో పొడిచి చంపినట్టుగా తెలుస్తోంది. ఇక్కడ చాలా క్లియర్గా మనకి సమాచారం వస్తుంది. పోలీసులు కూడా ఇప్పుడు ఆల్రెడీ కేసు నమోదు చేసుకుని మీ విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడైతే ఆ మృతదేహం పడి ఉందో అక్కడ ఘటనా స్థలంలో పూర్తిగా ఆ కేసు కూడా నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారం ఒకవైపు ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా, తల్లిదండ్రులకి ఇష్టం లేకపోయినా ఈ విధంగా వెంటపడి వెంటపడి ఇంత చావు వరకే తెచ్చుకున్నాడు మల్లేష్. ఇది సరైన పద్ధతి కాదు, నీ తీరు మార్చుకో అని చెప్పి అమ్మాయి హెచ్చరించినా సరే, అమ్మాయి నీ ప్రవర్తన మార్చుకో అని చెప్పినా సరే అతను ఎక్కడా వినిపించుకోలేదు. జైలుకి వెళ్ళాడు, గొడవ పడతా ఉన్నాడు, కేసులు అవుతా ఉన్నా, ఇంటికి వచ్చి గోల్ చేస్తూ ఉన్నాడు. ఇక లాభం లేదు వీటితో. ఇక పోలీసులకు ఒకసారి కంప్లైంట్ చేసినా ఇక్కడ తీరులో మార్పు రావట్లా. ఎంతసేపటికి ఆ అమ్మాయే కావాలంటున్నాడు, డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తున్నాడు. దీన్ని భరించలేకే, అమ్మాయి పెడుతున్నటువంటి ఇబ్బందుల్ని భరించలేకే ఒక ఎండ్ కార్డు పడాలి వీడికి అని చెప్పి భావించి అప్పుడే ప్లాన్ ప్రకారం కత్తులు తీసుకొని ఒక ముగ్గురు వ్యక్తులు కలిసి అతని మాటు వేసి కాపు కాసి తర్వాత అక్కడ ఒక నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్ళి దారుణంగా పొడిచి పొడిచి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ మృతుడి కుటుంబ సభ్యులు ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే ఆ ఫ్యామిలీలో నలుగురు అక్కచెల్లెళ్ళ తర్వాత ఇతను ఒకే ఒక్క కుమారుడు. అతను ప్రవర్తన మార్చుకుని ఉంటే బాగుండేది, కానీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయో తెలియదు. వీళ్ళు అమ్మాయి తల్లిదండ్రులు కావచ్చు, అమ్మాయి కావచ్చు చెప్తున్నటువంటి సమాచారం, ఇతని వేధింపులు ఎక్కువయ్యాయి కాబట్టి ఇక ఏమీ చేయలేక ఈ విధంగా చేయాల్సి వచ్చిందని చెప్తున్నారు. మరి ఆ మృతుడి కుటుంబ సభ్యుల వర్షన్ ఏ విధంగా ఉన్నది కూడా ఈ మధ్యాహ్నం వరకు ఒక క్లారిటీ వస్తుంది. పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు, కేసు ఆల్రెడీ నమోదు చేశారు. అయితే వాళ్ళు ఎవరైతే ఇలా దారుణంగా పొడిచి చంపారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది.
జగిత్యాల జిల్లాలో దారుణ హత్యకు సంబంధించిన వార్త చూస్తున్నాం. వెల్గటూరులో పట్టపగలే యువకుణ్ణి కత్తులతో పొడిచి చంపారు. వెల్గటూరు మండలం కిషన్ రావుపేటకు చెందిన మల్లేష్ను అదే గ్రామానికి చెందిన వారు దారుణంగా నరికి చంపేశారు. ప్రేమ వ్యవహారం ఈ హత్యకు కారణం. మల్లేష్ గత కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన యువతిని ప్రేమిస్తున్నాడు. యువతి కుటుంబ సభ్యులు మల్లేష్ కుటుంబ సభ్యుల మధ్య చాలా కాలంగా గొడవలున్నాయి. పరస్పరం కేసులు కూడా పెట్టుకున్నారు. యువతి తండ్రి రాజిరెడ్డిపై SC/ST atrocity case కూడా నమోదైంది. యువకుడు ఒకసారి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. కానీ మల్లేష్ తీరులో ఏమాత్రం మార్పు రాలేదు. ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసి గురువారం ఇంటికెళ్లి గొడవ చేశాడు. ఈ విషయం యువతి తండ్రికి తెలియగా వెంటనే వచ్చి మరో ఇద్దరితో కలిసి వెల్గటూరు పెదవాగు వంతెన సమీపంలో దాడి పాల్పడ్డారు. కోటిలింగాల రహదారిని ఆనుకుని ఉన్న పాత వైన్స్ వెనకాలకు తీసుకెళ్లారు. కత్తితో పొడిచి పొడిచి చంపేశారు. మృతుడి తల్లిదండ్రులకు నలుగురు కూతుళ్లు కాగా మల్లేష్ ఒక్కడే కుమారుడు. దీంతో వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటన అనంతరం సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆ ఘటనా స్థలానికి వచ్చి ఆధారాలు సేకరిస్తున్నారు. కేసు కూడా నమోదు చేశారు. ఎవరైతే చంపేశారో ఆ అమ్మాయికి తరపునటువంటి తండ్రి కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి ఉంది. సో ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు కారణం. తమ కూతుర్ని ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బంది పెడుతున్నాడు. కొన్ని సంవత్సరాలుగా ఈ వేధింపులు అనేవి కొనసాగుతున్నాయి. డైరెక్ట్గా ఇంటికొచ్చి దాడి చేస్తూ ఉన్నాడు, ఇంటికొచ్చి దుర్భాషలాడుతూ ఉన్నాడు. మీ అమ్మాయిని వేరే వాడికి ఇచ్చి ఎలా పెళ్లి చూస్తారు, ఎలా సంబంధాలు చూస్తారు అంటూ డైరెక్ట్గా అమ్మాయి తండ్రికి ఫోన్లు చేసి బూతులు తిట్టడం, తర్వాత బెదిరించడం, డైరెక్ట్గా ఇంటికొచ్చి గొడవ చేయడం, ఈ బాధలు ఈ వేధింపులన్నీ భరించలేక మల్లేష్ని దారుణంగా కత్తితో పొడిచి చంపేసినట్టుగా తెలుస్తోంది. అక్కడ మార్గ మధ్యంలోనే ఒక కలవర్టు ఉంటుంది, ఒక బ్రిడ్జ్ ఉంటుంది. పెదవాగు సమీపంలో అతన్ని పట్టుకున్నారు. అంతకు ముందు కూడా కాపు కాశారు. కాపు కాసి కత్తులు రెడీ చేసుకొని అతన్ని చితక్కొట్టి తర్వాత కోటిలింగాల దగ్గర ఆ వైన్స్ బ్యాక్ సైడ్ తీసుకెళ్ళి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి కత్తులతో పొడిచి చంపేసి పారిపోయారు. ఆ తర్వాత పోలీసులకి విషయం తెలిసిన తర్వాత పోలీసులు వాళ్ళని అదుపులో కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ క్లియర్గా ప్రేమ మత్తులో ఉండిపోయి ప్రేమ వ్యవహారం అమ్మాయికి ఇష్టం లేకపోతే వదిలేసేయాలి, అమ్మాయికి ఇష్టం ఉంటే దాన్ని కంటిన్యూ చేయాలి. కానీ అమ్మాయి అసలు నువ్వు నాకు వద్దు అని చెప్పి తెగేసి చెప్తుంటే ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే ఒక సైకోలాగా మారిపోయి కుటుంబ సభ్యుల్ని తిడతా ఉన్నాడు, కుటుంబ సభ్యులతో బూతులు మాట్లాడుతూ ఉన్నాడు, ఇంటికి వచ్చి గొడవ చేసే పరిస్థితి ఉంటుంది, దాడి చేసే పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా ఈ రెండు కుటుంబాల మధ్య ఈ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇటు పక్కన వాళ్ళ మీద కేసులు పెట్టారు, వీళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. వీళ్ళు ఇరువురు కూడా జైలుకి వెళ్ళినటువంటి సందర్భం ఉంది. ఇక జైలుకి వెళ్ళి వచ్చినా పోలీసులు పంచాయతీ చేసినా ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పినా ఎక్కడా కూడా ఇంకా వినిపించుకోలేదు. మల్లేష్ తన తీరు మార్చుకోలేదు, తీరు ప్రవర్తన ఏమాత్రం మారలేదు, అదే కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. అమ్మాయిని ఇబ్బంది పెడతానే ఉన్నాడు. ఇక లాభం లేదనుకుని ఆ అమ్మాయి తండ్రి ఈ విధంగా చేశాడు. కత్తులతో పొడిచి చంపేశారు. ఆన్ the spot Mallesh చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నారు.